సహాయం కోసం పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్లారట సమంత, షాక్ లో నాగార్జున. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్గా మారుతోంది. మరి శామ్ శామ్ గురించి మనందరికీ తెలిసిందే. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దగ్గరికి వీరిద్దరూ కలిసి సినిమా అత్తారింటికి దారేది సినిమా తీసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి బంధం ఏర్పడింది, సన్నిహిత సంబంధం ఏర్పడింది. ఇక ఇద్దరి మధ్య ఒక ఫ్రెండ్షిప్ లాగానే ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్కి సమంత చాలా గౌరవిస్తూ ఉంటారు. అయితే సమంతకి మయోసిటిస్ అనే వ్యాధి వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉన్నారు. కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాలు నేను ఇండస్ట్రీకి గ్యాప్ ఇవ్వబోతున్నానని కూడా సమాచారం ఇచ్చింది. అప్పటి నుంచి మరి తెలుగు రాష్ట్రాలలో కూడా సమంత ఇక సినిమాలు చేయట్లేదనే వార్త హల్చల్ అయిపోయింది. ఇక మరి నాగార్జున గారు షాక్ అవ్వాల్సిన అవసరం ఏముందంటే తన ఇంటి కోడలు కదా. అధికారికంగా విడాకులు తీసుకున్నప్పటికీ కూడా మనసులో అంతో ఇంతో ఉండే ఉంటుంది. ఇక మరి ఎలాంటి సహాయం కొరకు వెళ్ళిందో తెలియదు కానీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ దగ్గరికి సమంత వెళ్ళి సహాయం కోరినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి సమంతకి ఉన్నట్టుండి మరి ఇండస్ట్రీలో నటించడానికి రీఎంట్రీ ఇవ్వడానికి వెళ్ళి అడగడానికి వెళ్ళిందా, లేదంటే ఆర్థిక సహాయమా, ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటుందా తెలియదు. తన గురించి సమాచారం ఏమీ సోషల్ మీడియాలో ఎక్కువగా దూరంగా ఉంటుంది. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముందో తెలియదు కానీ అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ మొత్తానికి ఇదే సమంత పవన్ కళ్యాణ్ దగ్గరికి సహాయం కొరకు వెళ్ళినట్లుగా తెలుస్తోంది.